అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. రబ్బి ఇష్రహ్ లి సద్రి వయస్సిర్ లి అమ్రి వహ్లుల్ ఉఖదతం మిన్ లిసాని యఫ్ఖహు ఖౌలి. మనిషి స్వయంగా ఒక జీవన వ్యవస్థను రూపొందించుకోగలడా? మనిషి స్వయంగా ఒక జీవన వ్యవస్థను రూపొందించుకోగలడా? ఈ విషయ విశ్వ వ్యవస్థ దేవుని సృష్టిలో భాగం. మానవుడు ఆ దేవుని సర్వోన్నత సృష్టి. అపర అపరమ ప్రభువే మనిషి జీవికకు అవసరమైన ఏర్పాట్లన్నీ చేశాడు. పంచభూతాలు పంచభూతాల నేల, నింగి, నిప్పు, నీరు, గాలి సృష్టి కానీ, సముచితమైన సౌకర్యవంతమైన మానవ శరీర నిర్మాణం కానీ, తల్లిదండ్రులు, బంధువులు తదితర మానవ సమాజాల ఏర్పాటు కానీ వీటిలో ఏ ఒక్కటి స్వయంగా మానవుడు సృష్టించుకున్నది లేదు. తన అస్తిత్వమే తన ప్రమేయమే లేకుండా ఉనికిలోకి వచ్చిన నేపథ్యంలో మానవుడు తనకంటూ ఓ జీవన వ్యవస్థను నెలకొల్ కొల్పుకోవడం సాధ్యమేనా? ఆలోచించండి. మనిషి తనకంటూ ఓ జీవన వ్యవస్థ నిర్మించుకోవాలంటే ఆధారపడే అంశాలు నాలుగు. ఒకటి బుద్ధి, రెండు వాంఛలు, మూడు చారిత్రక అనుభవాలు, నాలుగు సైన్స్, విజ్ఞానం, శాస్త్రం. వీటి ద్వారా మానవుడు తనకంటూ ఓ జీవన వ్యవస్థను ఏర్పరచుకోగలడా? మానవుని బుద్ధి వివేకాల ఆధారంగా జీవన వ్యవస్థను ఏర్పరచుకునే ఆలోచన చేస్తే ముందుగా ఆ బుద్ధి ఎవరిదై ఉండాలో నిర్ నిర్ధారించుకోవాలి. ఎందుకంటే ప్రపంచంలో ఏ ఇద్దరు వ్యక్తులు ఒకే అభిప్రాయాన్ని కలిగి ఉండడా ఉండనవసరం లేదు. మానవ నైజం రీత్యా ఇది సమంజసం కాదు. అలాంటప్పుడు ఎవరో ఒకరి తెలివితేటలతో జీవన వ్యవస్థ నిర్మించి దానిని మానవాళిపై రుద్దటం సమంజసమా? సాధ్యమా? మనోవాంఛల ఆధారంగా ఓ జీవన వ్యవస్థను నిర్మించటం సాధ్యం కాదు. వాంఛ స్వతహాగా స్వతహాగా స్వార్థంతో కూడుకొని ఉంటుంది. మరలాంటప్పుడు స్వార్థపూరిత వాంఛలు మనిషి జీవిత నిర్మాణంలో సహకరిస్తాయా? ఒకవేళ అలాంటి జీవన వ్యవస్థ ఏర్పడినా అది మానవ కళ్యాణానికి దోహదపడుతుందా? లేక మానవ నాగరికతను విచ్ఛిన్నపరుస్తుందా విచ్ఛిన్నపరుస్తుందా అనేక ప్రశ్నకు విచ్ఛిన్నతకే దారి తీస్తుందనే తీస్తుందన్న సమాధానమే లభిస్తుంది.
మానవుని చారిత్రక అనుభవాలు ద్వారా ఓ జీవన వ్యవస్థ నిర్మించదలిస్తే ఆ ప్రయత్నం విఫలం కాక తప్పదు. అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబర్కాతుహు.